విశాఖలోని ముప్పై ఎనిమిదవ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీములను అందించారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ సూచనలతో ఎన్టీఆర్ భరోసా స్కీములను పేదలకు అందిస్తున్నట్లు ward corporator Godi Vijayalakshmi, ward senior నేత గోడి నరసింహాచారి, జనసేన సీనియర్ నాయకుడు ధనాలకోటి శ్రీకాంత్లు తెలిపారు.
మనందరికీ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మొట్టమొదటిగా పండుగ చేసుకునే రోజు. ఎందుకంటే ఏప్రిల్ నెలలో మాట ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, ఏప్రిల్ నెలలోనే నేను పెంచుతున్నాను అని. అంటే మూడు వేలు మీద నాలుగు వేలు చేస్తున్నాను అని. ఏప్రిల్ నెలకి వెయ్యి, మే, జూన్ ఈ మూడు నెలలు ఒక నిమిషం నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రం అప్పుల పాలు ఉండేటప్పుడు ఇవ్వడం అనేది చాలా కష్టమైన పరిస్థితి. అయినప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం ఇంటింటికి తీసుకొచ్చి ఇంటింటికి తీసుకొచ్చి మీరు ఇబ్బంది పడకూడదని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనం మొట్టమొదటగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయవలసిన అవసరం ఎంతైనా. పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఒక అంతటి మనిషి కూడా అండదండలు అందిస్తూ వెన్నుముకగా నిలిచినటువంటి మన జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీరందరికీ కూడా సెంట్రల్ నుంచి ఒక అభయహస్తం ఇస్తూ ప్రజా మనిషిగా నేనున్నాను అని లోటుపాట్లున్నా సరే అన్నింటినీ కూడా కవర్ చేస్తూ మన రాష్ట్రానికి ఇబ్బంది లేకుండా చూస్తానని మాటిచ్చినటువంటి బీజేపీ పార్టీ నుంచి ఒక మహోన్నతమైన వ్యక్తి భారతదేశ ప్రధానమంత్రి మోదీ గారు. వీరు
ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం మీద పెన్షన్దారులు, లబ్ధిదారులందరికీ పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి అందరికీ కూడా మన వంశీకృష్ణ గారు, అదేవిధంగా మన కార్పొరేటర్ అయిన గోడి విజయలక్ష్మి గారు, గోడి నరసింహాచారి గారి దంపతుల చేతుల మీదుగానే ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. ఇదే విధంగా మా ముప్పై ఎనిమిదో వార్డు తరఫున ఇంకా ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు చేసి మా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇంకా ముందుకు మంచి పేరు తెచ్చే విధంగా, మా నాయకులు చెప్పే విధంగా దీన్ని ముందుకు ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కటి జరిగే విధంగా మేము ముందుకు తీసుకెళ్తాం. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రజలకు చేరువ చేసే విధంగా, మా నాయకులు చెప్పే విధంగా మేము విధంగా మేము తీసుకెళ్తాం.